యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. ఇక్కడ మీ హృదయంలో కలవరపడనీయకుడి అని యేసు ప్రభువే స్వయం చెప్తున్నాడు. కలవరం ప్రతి మనిషికి ఆయన లోకం నుండి వెళ్ళిపోవలసి వచ్చిందని ఆయన ఎరిగి వెళ్ళిపోయినప్పుడు కలవరం రాకూడదని, దేని విషయంలో కలవరం రాకూడదని ఆయన ఇష్టం గనక ఆయన కలవరం చెందొద్దని శిష్యులకు చెబుతూ ఈ మాట రాస్తాడు. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి. విశ్వాసం అంటే కలవరం మనిషికి రాదు. అయితే కలవరం మనం ఎప్పుడెప్పుడు కలవర పడతామో లేఖనాల్లో చూస్తే కనిపిస్తుంది. ఐగుప్తు నుండి ఇశ్రాయేల్ ప్రజలు బయటకు వచ్చినప్పుడు ఎర్ర సముద్రము రెండు పాయలయ్యి ఆరిన నేల మీద ఇశ్రాయేల్ ప్రజలు వెళ్ళినప్పుడు ఆ ఐగుప్తీయులకు కలవరం వచ్చింది. అక్కడ నిర్గమకాండము 14వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే ఐగుప్తీయులు యొక్క అధిపతులు కలవరం చెందినట్లుగా మనం చూస్తున్నాము. ఎప్పుడు కలవరం వస్తుంది అంటే దేవునికి దూరంగా ఉన్నప్పుడు కలవరం వస్తుంది. ఎప్పుడైతే దేవునికి మనం దగ్గరగా ఉన్నామో దేవుని మీద మనకు నమ్మకం అనేది ఏర్పడుతుంది. అయితే వారికి దేవుడి మీద వారికి నమ్మకం లేదు కాబట్టి వారు కలవరము చెందారు. కాబట్టి అలాంటి కలవరం మీకు రాకూడదని ఆయన కలవరపడొద్దు అంటాడు. దేవుని మీద విశ్వాసం, ప్రతి ఒక్కరికి దేవుని మీద నమ్మకం ఉంటుంది. ఒక రోగైనా లేక ఒక మనకి ఏదైనా కావచ్చు, అన్నిటినీ లాస్ట్కి చెప్పేది దేవుడు ఉన్నాడు అంటారు. దేవుని మీద నమ్మకం ఉంది. అయితే దేవుని మీద ఏ విధంగా నమ్మకం ఉంచారో నా మీద కూడా నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి అంటాడు. ఆ కలవరం జయించడానికి మనకు ముఖ్యమైన ఆయుధం ఏదంటే విశ్వాసం. విశ్వాసం ఉండదంటే మనకి కలవరము రాదు. ఏ పరిస్థితుల్లోనైనా మనం కలవర పడితే మరి ఆ కలవరం పడినప్పుడు మనం బాగుపడలేము, బాగుండలేము. అయితే విశ్వాసంతో మనం ఉన్నప్పుడు ఆ కలవరాన్ని దేవుడు కొట్టివేసి మనకు సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడని దేవుని యొక్క లేఖనం బోధిస్తుంది. దేవుడు చిన్న లేఖనం దేవుని దీవించును గాక. ఆమేన్.